విత్ పర్మిషన్ మేము మొత్తం షూట్ చేయొచ్చా?
షూర్, డెఫినెట్గా అండి.
సో మీకు ట్రాన్స్పరెంట్గా అందరితో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ క్వశ్చన్స్ అడగొచ్చా?
డెఫినెట్గా అడగచ్చండి.
ఇక్కడ మనకు ఓపీ అది రాస్తుంటారు, మీరు అక్కడ చూసుకోవచ్చు. సో ఇది ఓపీ ఏరియా. సో ఇక్కడ ఈ మందులు ఇస్తున్నారు. ఈ స్పేస్ మీ డిపార్ట్మెంట్ ఏంటి మేడం?
నాది గైనిక్ డిపార్ట్మెంట్ అండి.
ఓకే,
ఇక్కడ గైనిక్ మొత్తం గైనిక్ పేషెంట్స్ అవి చూస్తాము. అక్కడ ప్రైవసీ కోసము అక్కడ అలవెన్స్ ఉంది.
అక్కడ ఎగ్జామిన్ చేస్తుంటారు మేడం. కనుక సార్ ఇక్కడ మీరు ఏం చేస్తుంటారు? ఈ ల్యాబ్ ఏంటి?
క్లినికల్ ల్యాబ్ సార్ ఇది.
క్లినికల్ ల్యాబ్ అంటే ఏం టెస్ట్లన్నీ ఇక్కడ జరుగుతుంటాయి?
Yes sir.
So మనకి ఇక్కడ me డిపార్ట్మెంట్?
Hundred to one fifty అండి. పీడియాట్రిక్స్ అండి.
సో ఇక్కడ ఉన్న వాళ్ళకి అవేర్నెస్ ఉందా homeopathy మీద?
ఉందండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది medical out patient department and ఇది సర్జరీ డిపార్ట్మెంట్ అండ్ ఇది వచ్చి పీడియాట్రిక్ డిపార్ట్మెంట్. సో లోపల ఆల్రెడీ వర్క్ చేసుకుంటున్నారు వాళ్ళు.
కేసెస్ ఏ కేసు అయినా మనము homeopathy తోటి చాలా సక్సెస్ఫుల్గా అండ్ మనం చాలా యొక్క బెస్ట్ ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది homeopathy లో. Emergency.
Excuse me ma'am, so అసలు ఏమైంది మా పేషెంట్కి?
ఈ పేషెంట్కి ఆస్తమా అండి. త్రీ డేస్ నుంచి ఇక్కడ జాయిన్ అయ్యారు.
ఓకే ఓకే అండి, ఓకే అండి,
ఇక్కడ నేను ఇంటర్ని. లైక్ మాకు షిఫ్ట్స్ ఉంటాయండి, three duties, morning nine to two, two to eight.
ఓకేనండి, Okay.
And also medical officer. ఇక్కడ ఏ అయితే క్రానిక్ కేసెస్ ఉంటాయో, అదే మాల్ న్యూట్రిషన్ బేబీస్కి సంబంధించి, ఇంకా ప్రెగ్నెన్సీ అప్లో ఏదైతే డైట్ ఉందో ఆ డైట్ సంబంధించి మేము ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. ఆ డైట్ చార్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు నేను ఏఎస్ఆర్ మెడికల్ కాలేజీలో ఉన్నాను. సో లోపలికి వెళ్దాం, పిల్లల రివ్యూ అడుగుదాం అండ్ ల్యాబ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అండ్ మీకు డెఫినెట్గా వీడియో యూజ్ అవుతుంది వీడియో. మరి
క్లాస్ రూమ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటాయి. అండ్ ల్యాబ్స్ పర్టికులర్గా మీరు చూసుకున్నట్లయితే ఇలా ఉంటాయి. ఎవ్రీ ల్యాబ్ నేనైతే అబ్జర్వ్ చేశాను. అండ్ మోస్ట్లీ ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో ఉన్న one and only the best campus ఏంటంటే homeopathy లో ఇండియాలో ఇదే ఉంది. అండ్ Tadepalligudem లో. అండ్ మోస్ట్లీ అక్కడ ప్రొజెక్టర్ క్లాసెస్ కూడా ఉన్నాయి, వాళ్ళకి డిబేట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. క్యాంటీన్ అయితే ఆ, చాలా అంటే హైజీనిక్గా అనిపించింది నాకు. అండ్ జనరేటర్ ఫెసిలిటీ ఉంది.
సో వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ అడుగుదాం. మీరు ఈ కాలేజేనా?
ఆ, అవునండి, మేము ఇంటర్న్స్.
ఏ ఇయర్? సో ఎక్కడి నుంచి వస్తున్నారు ఇప్పుడు మరి?
ఇప్పుడు ట్రినిటీ hospital పోస్టింగ్స్ ఉన్నాయి.
సో అవుట్ పోస్టింగ్ కూడా వెళ్తుంటారు ఇక్కడ నుంచి.
అవుట్ పోస్టింగ్ కూడా ఉంటాయి. త్రీ షిఫ్ట్స్ ఉంటాయి ఎవ్రీ డే.
ఓకే,
ఆకుల శ్రీరాములు గారికి thank you చెప్తాం. వర్ధన్ గారు, he is the managing director. And I thank our principal sir, dean sir and all the teaching faculty members.
బాగుంటాయి. ఫ్యాకల్టీ తోటి ఉన్న రిలేషన్ కూడా బాగుంటది. ఏమైనా తెలియకపోయినా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం. ఎడ్యుకేషన్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంటది.
ట్రీట్మెంట్ తీసుకున్నారు
మా homeopathy కాలేజీ.
homeopathy.
homeopathy
అక్కడ మీకు ట్రీట్మెంట్ ఎలా జరిగింది? బాగా చేశారు?
ట్రీట్మెంట్ బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
ఎన్ని రోజులు ఉంటారు మీరు అక్కడ?
నలభై రోజులు ఉన్నది.
మరి ఫుడ్ అన్ని?
A S R A S R hospital medical college.
A S R medical college. Okay, మీకు ట్రీట్మెంట్ ఎలా అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత?
అదే బాగానే అనిపించిందండి.
బాగా చేశారండి.
బాగా.
మరి వాళ్ళు మెడికల్ క్యాంప్స్ అవి పెడుతున్నారు ఇక్కడ?
పెడుతున్నారండి.
పెడుతున్నారా?
ఈ కాలేజీ సైంటిఫిక్ అచీవ్మెంట్స్ అన్నీ కూడా మీకు.